యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని మరి మాట వినకపోతే కొట్టడం ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఆ విధంగా కొట్టడం వల్ల వాళ్ళు మొండికేస్తారు. అది కరెక్ట్ కానే కాదు. పిల్లలతో ఎప్పుడు కూడా తల్లిదండ్రులు స్నేహపూర్వకంగా ఉండాలి. నేను మా నాన్నగారు స్నేహపూర్వకంగా ఉండేవాళ్ళం. మరి మా నాన్నగారు పక్కలోనే పడుకునేప్పుడు కూడా నేను పెద్ద అయినా కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మేమిద్దరం స్కూటర్ మీద వెళ్తుండేవాళ్ళం. నేను స్కూటర్ నడిపాను, మా నాన్నగారు ఎప్పుడు కూడా వెనకాల కూర్చుని నా నాతో వస్తూ ఉండేవారు. నేను కూడా వస్తాను రా నడవనేవారు. ఒకసారి ఒక కిరాణా షాపు ఒక ముసలామి, బాబు మీ ఇద్దరు ఏమవుతారయ్యా అన్నాడు. ఆయన మా నాన్నగారు అని చెప్పారు. చూసేవాడికి ఎట్లా ఉంటుందంటే అన్నదమ్ములేమో అనుకునేవారు. అంటే మా నాన్నగారు వయసు ఎక్కువైనా కూడా నా నా వయసు సమానంగా ఉన్నట్టుగా ఇంచుమించుగా అట్లా అనిపించేవారు. మా నాన్నగారు డెబ్బై డెబ్బై ఐదు వచ్చినా కూడా మరి వయసు ఉన్నట్టుగా తెలిసేవారు కాదు. ఎందుకంటే మా నాన్నగారు ఎక్సర్సైజ్ చేసేవారు, మరి ఇంతకుముందు యోగా కూడా చేస్తూ ఉండేవారు. ఈ విధంగా ఏంటంటే తండ్రి కొడుకులు ఎప్పుడు కూడా స్నేహపూర్వకంగా ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే మా నాన్నగారు ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి పెద్ద వరకు ఎప్పుడు కూడా నన్ను ఒక్కసారిగా కొట్టలేదు. అటువంటి ప్రేమ తండ్రికి కుమారికి మధ్య ప్రేమ బంధం ఉండాలి. ఆ ప్రేమ బంధం మంచి అవగాహన కలుగ చేస్తుంది. అదేవిధంగా నా తండ్రి మాట ఎప్పుడు నేను తోసివేయలేదు. నో అంటే నో, ఎస్ అంటే ఎస్. మా నాన్నగారికి ఇష్టమైన సంబంధమే నేను చేసుకున్నాను. నా సొంత నా సొంతం ఏమి చేసుకోలేదు. మా నాన్నగారికి ఇష్టమైన పెళ్లి సంబంధమే నేను చేసుకున్నాను. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా అటువంటి స్నేహబంధం మరి తండ్రికి కుమారునికి మధ్య ఉంటే అసలు ఎటువంటి సమస్యలు ఉండవు. అన్నిటికంటే ముఖ్యంగా మా నాన్నగారు ఎక్కువగా మా గురించి ప్రార్థన చేసేవారు. మేమందరం నిద్రపోయిన రాత్రి మా నాన్నగారు ప్రత్యేకంగా పిల్లల గురించి ప్రార్థన చేస్తూ ఉండేవారు. ఆ ప్రార్థనే ఒక మరి ప్రేమను పుట్టిస్తుంది. తల్లిదండ్రులు ఏమైనా సరే ప్రార్థన చేయండి పిల్లల గురించి, వారు మీతో స్నేహంగా ఉంటారు. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలతో స్నేహంగా ఉండాలి. అంతేగాని నేను తండ్రిని, నా మాట వినాలన్న విధంగా ఉండకూడదు. పిల్లలు చెప్పే చిన్న చిన్న సలహాలు కూడా వాళ్ళు పాటిస్తూ ఉండాలి. అప్పుడు బంధం గట్టిగా ఉంటుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే పిల్లలతో స్నేహంగా ఉండాలి. వాళ్ళ నుండి మనసులో మాట కూడా మీకు చెప్తూ ఉంటారు. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.